ఎంతోమంది స్వాముల్ని చూసాము, యోగులు యో మేము యోగులము ఋషులము అని చెప్పుకొని అసలు ఇండియా నుంచి వెళ్ళిపోయి సపరేట్గా దీవులు పెట్టుకున్న వాళ్ళే ఉన్నారు. నిత్యానంద స్వామి
వాళ్ళందరూ సాధకులేనమ్మా, చక్కటి సాధకులు.
సాధకులు.
నాకంటే కూడా ముందు నుంచి సాధన చేస్తున్నారు. ఆడంబరాలు కాదు. అమ్మాయి కూడా రంజిత కూడా మొట్టమొదటి సినిమా కడపరెడ్డమ్మ మేము పర్చూరు బ్రదర్స్ ద్వారా ఇప్పించింది. ఇది అమ్మాయి రంజిత తెలుసు, హీరోయిన్. తర్వాత ఇంకా అందుకుంది. ఇప్పుడు నేను ఇంటర్వ్యూ ఇచ్చిన స్టూడియోలు చూస్తుంటే జమ్ జమ్గా వెళ్తున్నాయి. ఆ రోజు కూడా అమ్మాయికి అలా చేసాం. ఆవిడ మొత్తం South India stars, North India stars అందరితోటి హీరోయిన్గా నటించింది. ఆ అమ్మాయి వాళ్ళ చరిత్ర కూడా చాలా మంచి ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీ నుంచి వచ్చి పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు. తెలియని వాళ్ళు ఏదేదో గాసిప్స్ మాట్లాడుతుంటారు, అన్నిటి గురించి మాట్లాడతారు, దేవుడి గురించి కూడా మాట్లాడతారు. కృష్ణుడు వస్తే ఒక కృష్ణుడి గురించి మాట్లాడతారు, రాముడు వస్తే రాముడి గురించి మాట్లాడతారు. ఎప్పుడూ ఉంటుంది అది. నిత్యానంద్ కూడా చాలా సాధకుడు. పన్నెండో సంవత్సరం నుంచి మొదలుపెట్టాడు తన సాధన. అతని దగ్గర ఉన్న బంగారం చూస్తే కొన్ని టన్నులు ఉంటుంది. ఆయన కుంభమేళాలు ప్రదర్శించడం కూడా జరిగింది. అవును, మామూలు వాళ్ళ దగ్గరే లేదే. ఎవరు ఆ ఎత్తుకు ప్రయత్నం చేసినా అవదు. ఏదో ఒక పూర్వజన్మ సుకృతము, సాధన సంపత్తు ఏదో ఒకటి ఉంటుంది వాళ్ళ వెనక.